మీడియా సోదరులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే కొత్తగా ఈరోజు పార్టీ పదవులు వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిన్న రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి రోజు క్యాబినెట్ మీటింగ్ జరిగితే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ కూడా, అన్ని వర్గాల వాళ్ళు కూడా చాలా ఆశతో ఎదురు చూసేటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కానుకలు చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మీటింగ్లో మంచి కానుకలు ఇస్తాడనుకుంటే అందరికీ కూడా మొండి చేయి చూపించడం జరిగింది. నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఎంత వాళ్ళు ప్రజలను మభ్యపెట్టేటువంటి మాటలు మాట్లాడుతున్నారంటే, రైతు భరోసా ఇరవై వేలు ఇస్తారంట, పిఎం కిసాన్తో కల్పిస్తారంట ఇరవై వేలు. అది పిఎం కిసాన్తో కేంద్ర ప్రభుత్వం ఎంత రిలీజ్ చేస్తే అంత చేస్తామన్నారు. అంటే ఈ సంవత్సరం రెండు దఫాలుగా పిఎం కిసాన్ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మళ్ళీ పిఎం కిసాన్ ఎప్పుడు వస్తుందో తెలీదు. ఇచ్చినా కూడా రెండు దఫాలు అయిపోయింది. అంటే పాత దగ్గర కొట్టడానికి ఆయన స్కెచ్ చేసినాడు. రైతు భరోసా అనేది ఈ అకాడమిక్ ఇయర్లో ఇచ్చేటువంటి అవకాశం లేదనేది స్పష్టంగా చెప్పేసినాడు. అంటే ఫస్ట్ ఇయర్ రైతు భరోసా ఎగరగొట్టేసినాడు పిఎం కిసాన్కు లింకు పెట్టేసి. అంతేకాకుండా ప్రతి సంవత్సరం కూడా ఇచ్చేటువంటి రైతు భరోసాలో ఇచ్చేటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతులకు దాదాపుగా పదివేల కోట్లు అయితే బడ్జెట్లో వెయ్యి కోట్లు పెట్టినాడు. అంటే రైతులను ఇది మోసం చేసినట్టు కాదా? అంతేకాకుండా రెండు వేల ఇరవై మూడు సంవత్సరం క్రాప్ ఇన్సూరెన్స్కు ప్రభుత్వం తరపున కట్టాల్సినటువంటి పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు అది కట్టకపోగా ఈ మార్చి లోపల కూడా కడతామని చెప్పడం లేదు. అది కూడా రైతులకు ఎగరగొట్టేటువంటి పరిస్థితి పెట్టారు. కరువు భత్యం కూడా రైతులకు ఇచ్చేటువంటి రబీ సీజన్లో ఇచ్చేటువంటి కరువు సహాయం కూడా మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు అది కూడా రైతులకు ఈ సంవత్సరం ఎగరగొట్టాడు. కనీసం నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఏ ఒక్కటి కూడా స్పష్టంగా లేకుండా మాట్లాడినారు. తల్లికి వందనం గురించి మాట్లాడినారు. తల్లికి వందనాన్ని క్లియర్ చెప్పేసినారు. ఈ సంవత్సరం తల్లికి వందనం లేదు, వచ్చే సంవత్సరం జూన్లో చేస్తాము అని చెప్పినారు. అది జూన్లో ఇవ్వాలి, దానికి ఇంత మనం అమౌంట్ అవుతుంది, జూన్లో ఇంత ఇస్తామని కూడా చెప్పలేదు. జూన్లో ఇస్తాం, చూస్తాం అనేటువంటి మాట చెప్పినాడు. అంటే ఈ ఒక సంవత్సరము అకాడమిక్ ఇయర్ అయిపోయింది. దాదాపుగా ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పేరుతో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, వీణ ఒక్క రూపాయి ఇవ్వకపోగా మళ్ళా వచ్చే సంవత్సరం జూన్ కనిపెట్టేసి, అంటే ఈ సంవత్సరం ఎగరగొట్టేస్తున్నామని చెప్పినాడు. జూన్లో కూడా ఎంతమంది అవుతారు ఏమిటి లెక్కలు చూసి అప్పుడు ఆలోచిస్తామనే విధంగా మాట్లాడుతున్నారు తప్ప ఈ రోజుకు వాళ్ళ దగ్గర ఒక క్లారిటీ లేదు. ఇంత మొత్తం అవుతుంది, ఇంత మొత్తం ఇస్తాము అనేటువంటి క్లారిటీ చెప్పకుండా ప్రతి ఇంటికి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని. అది క్లారిటీ లేదు. అది కూడా ఇస్తాడనేటువంటిది ఈ బడ్జెట్లో దాని ఈ నిన్న వాళ్ళ మీటింగ్లో దాని గురించి కూడా ప్రస్తావన లేదు. అంటే ఒక ఇరవై ఐదు సంవత్సరాలలో ఇరవై ఆరు వేలు అంటే జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి ఆరు వేల ఐదు వందలు ఇస్తే ఒక ఒక ఇంటికి ఒకరికి ఇస్తే దాదాపుగా ఇంట్లో ప్రతి అబ్బాయికి ఇస్తే ఎంత అవుతుంది? దాదాపుగా సంవత్సరానికి తక్కువలో తక్కువ ఇరవై ఇరవై వేల కోట్లు, పదహైదు నుంచి ఇరవై వేల కోట్లు అవుతుంది. కానీ బడ్జెట్లో ఎంత పెట్టినారు? మొన్న బడ్జెట్లో ఐదు వేల కోట్లు పెట్టినారు. అంటే ఒక్కొక్క పిల్లవానికి ఇస్తేనే ఇంటికి ఆరు వేల ఐదు వందల కోట్లు అయితే ఐదు వేల కోట్లు పెట్టినారంటే ఒకరికి కూడా ఇవ్వకుండా తగ్గించేటువంటి కుట్ర పన్నుతున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నాడు నేడు కావచ్చు, స్కూల్స్ డెవలప్మెంట్లో కావచ్చు, అన్నీ కలిపితే అమ్మఒడి కలిపితే డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు విద్య మీద ఖర్చు పెడితే ఈ ఎనిమిది నెలల్లో మీరు ఒక్క స్కూల్కి ఒక లక్ష రూపాయలు కూడా కనీసం బెంచీలు కొన్ని కానీ పుస్తకాలు కొన్ని కానీ ఇవ్వలేదు. సిబిఎస్ సిలబస్ పెట్టినాడు, ఇంగ్లీష్ మీడియం పెట్టినాడు, అలాగే కంప్యూటర్ ట్యాబులు ఇచ్చినారు. ఇట్లా అన్ని డిజిటల్ టెక్నాలజీతో క్లాస్లో టీచింగ్లు పెట్టినారు. ఇన్ని రకాలు పెడితే ఈరోజు మీరు ఇంగ్లీష్ మీడియాన్ని కూడా దాన్ని ఏ రకంగా తీసేయాలనేటువంటి ఆలోచన పోతున్నారు. అసలు విద్యారంగంలో వినూత్నమైనటువంటి మార్పు ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మార్కు ఇండియాలో ఇంగ్లీష్ మీడియాన్ని ఇంట్రడ్యూస్ చేసినాక పిల్లలకు అర్థం కాకుండా ఇబ్బంది పడతాను. ఒకటే టెక్స్ట్ బుక్లో పేజీకి ఒక పక్క ఇంగ్లీషు, అదే సేమ్ సబ్జెక్టు ఒక పక్క తెలుగు ముద్రించి టెక్స్ట్ బుక్లు ఇచ్చేది భారతదేశ చరిత్రలో ఈ రోజుకి ఏ రాష్ట్రంలో లేదు. ఒక ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినారంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి విద్యా విధానం మీద ఉన్నటువంటి విజన్. ఎక్కడుంది ఇది?
ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన అమ్మాయిలకు అందరికి ఇస్తామన్నారు. నిన్న బడ్జెట్ నిన్న నూతన సంవత్సరంలో క్యాబినెట్ మీటింగ్ పెడితే దాని గురించి ఊసలేదు. దాన్ని అసలు ఇస్తారా లేదా అనేది కూడా బడ్జెట్లో దానికి కేటా.